తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో ప్రత్యేక ఓపీ కౌంటర్, హెల్త్ యూనిట్ ఏర్పాటు చేసి ప్రతి మంగళవారం ప్రత్యేక ఓపీ ద్వారా వారి ఆరోగ్య సమస్యలకు చికిత్స అందించేందుకు చర్యలు చేపట్టామని హిజ్రా, ట్రాన్స్జెండర్, థర్డ్ జెండర్లు ఈ అవకాశం వినియోగించుకోవాలని ఆర్ఎంఓ డాక్టర్ జగదీష్ వెల్లడించారు. ఈ సందర్భంగా హెల్త్ చెకప్ కి వచ్చిన ట్రాన్స్జెండర్లు మాట్లాడుతూ మాకు దగ్గరలోని ప్రతి ఏరియా ఆసుపత్రిలో ఓపీ యూనిట్ ఏర్పాటు చేయడం సంతోషకరమని, ఇలాంటి ప్రత్యేక యూనిట్ ఏర్పాటు చేసేలా ఆదేశాలిచ్చిన తెలంగాణ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గాయత్రి, ఆశ, రేష్మి, వాహిని, పావని, వనిత తదితరులు పాల్గొన్నారు.
Bye bye uncle, నమస్తే.
మీరు చెప్పండి, ప్రస్తుతం ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది?
డెబ్బై తీసుకుంటా బిడ్డ. ఏమనుకున్నా ఇలా ప్రయాణం అవన్నీ బిడ్డ ఆడ పెట్టి ఆడ పెడతాడు బాబా. అవే.
మీకు ప్రత్యేకమైన వార్డు కాకుండా మీకు ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ హాస్పిటల్లో తప్పక అడ్మిట్ చేసి మీకు సేవలు అందిస్తాం. ప్రత్యేకమైన వార్డు అంటే ఇప్పుడు ఈ హాస్పిటల్ ఇంతకుముందు ఏరియా హాస్పిటల్ వంద వంద పడకల ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి మూడు వందల ముప్పై పడకల ఆసుపత్రి మార్చిన తర్వాత ఇప్పుడు ప్రత్యేక వార్డు అయితే ఈ హాస్పిటల్లో చేయలేం, కానీ కొత్తగా కట్టించే హాస్పిటల్లో మీకు తప్పక ప్రత్యేక వార్డు చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఈ హాస్పిటల్లో మీకు ఏ టైంలో అంటే ప్రతి మంగళవారం ప్రత్యేకంగా ఓపీ సేవలు ఉంటాయి, మిగతా టైంలో కూడా మీరు వచ్చి మేము చూడడం చేయమనే మాట మాకు లేదు. తప్పక అందరికీ సేవ వైద్య సేవలు అందిస్తాం. అంతా మనుషులమే కదా. రైట్.
నివసిస్తున్న ఒక ట్రాన్స్జెండర్ని నేను. మహబూబాబాద్లో మా కోసం ఒక పదిహేనో వార్డు అని ట్రాన్స్జెండర్ క్లినిక్ అని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలండి. మేము ఇంతకుముందు వరంగల్, వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళమండి. కాకుండా ఇక్కడ మన మహబూబాబాద్ జిల్లాలో ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలండి. Thank you అండి అందరికీ.
భవాని, నేను మహిబాద్ నుంచి. ఇప్పుడు మేము గత ప పది పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి వరంగల్కి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు మాకు మా కోసం సపరేట్ ఓపీ మహిబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టినందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉందండి. అలానే లేజర్ ట్రీట్మెంట్ ఇంకా కొన్ని రావాలనేసి కూడా మేము అనుకుంటున్నామండి. వస్తే మంచిగా ఉంటుందని.
గతంలో ఎక్కడ చేయించుకునేవారు ఇప్పుడు?
చేయించుక వరంగల్, హైదరాబాద్ అట్లా ఖమ్మం అట్లా వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు సపరేట్గా మాకు మహిబాద్లో, మహిబాద్ డిస్టిక్లోనే వచ్చింది కాబట్టి సంతోషంగా ఉంది.
రెండు సంవత్సరాల్లో హైదరాబాద్, వరంగల్, విజయవాడ అటు వెళ్ళేటోళ్ళం మేము. లేజర్ ట్రీట్మెంట్ ఏమైనా ఇది చేస్తే అటు మహబూబాబాద్లో ఓపీ పడ్డది, మా ట్రాన్స్జెండర్ సపరేట్ పడ్డది. అందుకే మేము యూజ్ చేస్తున్నామండి. ధన్యవాదాలు.
డాక్టర్ వాణి మేడం గారి ఆదేశానుసారం మహబూబాబాద్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి మంగళవారం ట్రాన్స్జెండర్ టు జెండర్స్ అందరికీ ఓపీ సేవలు అందించబడుతుంది. మహబూబాబాద్ జిల్లాలో గల ట్రాన్స్జెండర్ అందరూ జెండర్లందరూ ఈ విషయాన్ని గమనించి మహబూబాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ సేవలు వినియోగించుకోగలరని మనవి.
మీరు జరగాలి జరగాలి.
మేము మహబూబాబాద్లో నివసిస్తున్న ట్రాన్స్ మహిళలం. మేము ఇక్కడ మన మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్లో సపరేట్గా ట్రాన్స్ మహిళలకు వేరే ఓపీ గది ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదము. డాక్టర్ శ్రీనివాస్ సార్ గారికి మా ట్రాన్స్ కమిటీ అందరి తరఫున మేము ధన్యవాదాలు కోరుకుంటున్నామండి. అదేవిధంగా గతంలో సంవత్సరం క్రితం వరంగల్లో ఏర్పడ్డది ఇది తెలంగాణలో మొట్టమొదటిసారిగా. ఇప్పుడు మన మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ ఏర్పడడం ఇది చాలా మాకు గొప్పకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడే మేము ఓపీ తీసుకొని డాక్టర్ దగ్గర గారికి దగ్గర చికిత్స కోసం వెళ్ళడం జరిగింది. మాకు ప్రతి ఒక్క విషయం గురించి క్లియర్గా డాక్టర్ గారు మాకు అడగడం జరిగింది. మేము ఆనందంగా ఈ విషయానికి మేము అందరితో షేర్ చేసుకుంటున్నామండి.